శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే ముందు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరంలో గ్రహ గోచార ఫలితాలని అత్యధికంగా ప్రభావితం చేసేటువంటి గురు, శని, రాహుకేతువులు నలుగురు కూడా ఈ సంవత్సరం వారి వారి స్థానాలను మార్చుకోవడం జరుగుతోంది. ఈ మార్పు వల్ల, ఈ ప్రధాన గ్రహాల మార్పు వల్ల ప్రతి వ్యక్తి జాతకంలోనూ జీవితంలోనూ పెను మార్పులు సంభవిస్తాయి. వాటిల్లో సింహరాశి వారికి ఏ రకమైనటువంటి మంచి మార్పులు రాబోతున్నాయి, ఏ రకమైన ఇబ్బంది కలగబోతోంది అనేటువంటి అంశాలను గురించి ముఖ్యంగా మూడే ప్రధాన విషయాల్లో మీకు తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలియచేసే ముందు సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వరకు ఉన్నటువంటి వారందరూ కూడా సింహరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఎవరికైతే జన్మ నక్షత్ర, జన్మ పాద, జనన తేదీ వివరాలు తెలియవో వాళ్ళు చేయవలసిందల్లా ఏంటంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ అక్షరం కనుక మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనేటువంటి వాటిల్లో ఏది ఉన్నప్పటికీ కూడా మీరు సింహరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే మాధవి, మీనాక్షి, మూర్తి, మోహన్, టాబు, టింకు ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా సింహరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ సంవత్సరం ముఖ్యంగా పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి శని మకర రాశిలోంచి తన సొంత క్షేత్రం కుంభరాశి మూల త్రికోణమైనటువంటి దాంట్లోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా సంచరిస్తున్నాడు. ఇంతకుముందు ఆరింట ఉన్నటువంటి శని ఒక రకమైన శుభ ఫలితాలను ఇచ్చాడు. ఇప్పుడు సప్తమ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ప్రవేశించినప్పుడు కొన్ని అంశాల్లో అద్భుత రాజయోగం ఇస్తాడు, కొన్ని అంశాల్లో మాత్రం ఇబ్బంది పెడతాడు. ఇది ఏమిటనేది మనం తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు మనం మరొక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఏమిటంటే అది ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఆదాయం విస్తృతంగా ఉంది. ఒకటికి నాలుగు మార్గాల్లో ఆదాయం వచ్చి పడుతుంది. ఖర్చు మాత్రం చాలా తక్కువగా ఉంది. కనుక ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సింహరాశి వాళ్ళు అదృష్టవంతులని చెప్పవచ్చు. ఈ సంవత్సరం మీ ఆదాయానికి ఏమాత్రం డోకా లేదు, ఇబ్బంది లేదు, లోటు లేదు. ఇక సన్మానం ఒకటి, అవమానం ఏడు. పది మందిలో ఒక్కళ్ళు మీ యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఆదరించి అభిమానించి సన్మానిస్తే ఏడుగురు మీ చాటుగా మీ స్నేహితుల దగ్గర, మీ బంధువుల దగ్గర, మీ సోదర వర్గం వాళ్ళ దగ్గర, మీ ఆత్మీయుల దగ్గర మీ గురించి చెడుగా చెప్తూ, మీ గురించి చెడుగా ప్రచారం చేస్తూ అవమానించడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది ఈ సంవత్సరం మీకు జరగబోయేటువంటి అంశం.
ఇక మూడవ ముఖ్యమైన విషయం ఏంటంటే, సింహరాశి వారు ఎవరైతే అవివాహితులు ఉంటారో వారికి మే నెల లోపల సరైనటువంటి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం సింహరాశి వారికి మే నెల నుంచి డిసెంబర్ నెల లోపల వివాహ సంబంధాలు కుదురుతాయి. మీరు కోరుకున్న దానికంటే మంచి స్థితిలో ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి జీవిత భాగస్వామి రావడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత కొన్ని ముఖ్యమైన విషయాలు సింహరాశి వారి గురించి ఇప్పుడు నేను మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. వాటిలో మొట్టమొదటగా ఏమిటంటే, ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో సింహరాశి వారు, వారికి మే నుంచి డిసెంబర్ లోపల సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో కనుక సింహరాశి స్త్రీలకి శిశు జననం జరుగుతుందో వాళ్ళకి పుత్ర సంతాన ప్రాప్తి కూడా జరిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సంతానం కలుగుతుంది, అందున పుత్ర సంతానం కూడా కలిగేటువంటి అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. సహజ సిద్ధంగానే ధైర్యంగా మంచి ఆత్మవిశ్వాసంతో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళేటువంటి సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఒక రాజయోగం అని చెప్పవచ్చు. అంతేకాకుండా మీకు నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. అవసరమైనటువంటి సహాయ సహకారాలన్నీ కూడా బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కలిసి అందించడం జరుగుతుంది. మిమ్మల్ని మీ యొక్క స్థితిని చూసి మీ తల్లిదండ్రులు, మీ బంధువులు సంతోషించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ కొద్దిమందికి మాత్రం తండ్రితో విభేదాలు, తండ్రి గారి ఆరోగ్యం దెబ్బతింటం, తండ్రి గారి నుంచి దూరం అవటం, తండ్రి గారి నుంచి దూరంగా వెళ్ళటం, ఇటువంటివి ఈ సంవత్సరం జరగబోతున్నాయి. అది కూడా జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు లోపల జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఎంత పెద్ద సమస్యనైనా సరే ఈ సంవత్సరం చిటికలో పరిష్కరిస్తారు. అది మీ సమస్య కావచ్చు, మీ ఆత్మీయుల సమస్య కావచ్చు, మీ స్నేహితుల సమస్య కావచ్చు, చాలా సునాయాసంగా పరిష్కరించగలుగుతారు. కొత్త ప్రదేశాల్లోకి చాలా సునాయాసంగా వెళతారు. కొత్త వ్యక్తులతో చాలా తొందరగా సంబంధ బాంధవ్యాలు కలుపుకుని చక్కగా స్నేహం చేయగలుగుతారు. అయితే మీరు స్నేహం చేసినటువంటి వ్యక్తి, మీరు పరిచయం చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో స్నేహానికి నిబద్ధుడుగా ఉన్నంతసేపు మీకు ఆగ్రహం కలగదు. నమ్మక ద్రోహం చేసేటట్లయితే మీకు తీవ్రమైనటువంటి ఆవేశం, ఆగ్రహం కలుగుతుంది. దాన్ని అదుపు చేయడం ఎవరి వల్ల కాదు. ఇటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం రాబోతున్నాయి. ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి. అనవసరమైనటువంటి ఆవేశాలకు పోయి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా అనవసరమైన విషయాల్లో ఆవేశపడి అనవసరంగా వాళ్ళ మీద చర్య తీసుకోవటం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం, వాళ్ళ మీద గొడవకు పోవడం ఇట్లాంటివి చేసేటట్లయితే అనవసరమైనటువంటి ఆర్థిక నష్టాలు కలుగుతాయి. కనుక ఈ విషయంలో మాత్రం సింహరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి సింహరాశి వాళ్ళకి మాత్రం ఉద్యోగ భంగం కలిగే అవకాశం ఉంది. ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగం పోవడం కానీ, ఉద్యోగం పోయినంత పని అవడం కానీ జరుగుతుంది. అది కూడా జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిది లోపల జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డు, పాస్పోర్ట్ వంటి వాటికి ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంది. చాలామంది అడుగుతున్న అంశం ఏంటంటే రైతులకు ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. ఈ సంవత్సరం సింహరాశి రైతుల విషయానికి వచ్చేటట్లయితే నల్లటి పంటలు, తెల్లటి పంటలు చక్కటి లాభసాటిగా ఉంటాయి. అంటే వరి, పత్తి, ఇనుము, వరి, పత్తి, మినుములు, ఇటువంటి నువ్వులు, ఇటువంటి నల్లటి పంటలు మంచి లాభాన్ని కలిగిస్తాయి. అంటే శనికారకత్వానికి సంబంధించినవన్నీ లాభంగానే ఉంటాయి. కుజకారకత్వానికి సంబంధించినవి మాత్రం కాస్త ఇబ్బంది పెడతాయి. అంటే మిర్చి, అంటే మిరప వంటివి మాత్రం కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తోంది. ఏది ఏమైనా రెండు పంటలు కూడా రైతులకు లాభసాటిగా ఉంటాయి. రైతే రాజని గతంలో చెప్పారు. ఇది రాజకీయ నాయకుల స్లోగన్గా మారిపోయింది. కానీ నిజంగా ఏ రాజకీయ నాయకుడు కూడా రైతులకు తగినటువంటి న్యాయం ఇప్పటి వరకు చేయలేదు. దాని గురించి రేపు భవిష్యత్తులో కూడా చేయరు, ఇది మాత్రం స్పష్టం. అయినప్పటికీ కూడా రైతులకు చెప్పదగినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే రాబోయే సంవత్సరాల్లో ఈ రైతే రాజు అనేటువంటిది నిజమవబోతోంది. ఇది రాజకీయ నాయకుల శుష్క వాగ్దానం కాదు. జ్యోతిష్ శాస్త్రరీత్యా రాబోయే రోజుల్లో ఎవరికైతే పొలం ఉంటుందో, ఎవరైతే వ్యవసాయం చేస్తుంటారో వాళ్ళు చక్కటి ఆర్థిక వనరుల్ని పొందుతారు, చక్కటి గౌరవాన్ని కూడా పొందగలుగుతారు. ఇది ఈ సంవత్సరమే జరుగుతుందని కాదు, కొన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే తప్పనిసరిగా జరిగి తీరుతుంది. ఇది జ్యోతిష్ శాస్త్రరీత్యా చెప్పేటువంటి విషయం. ఇక సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సమాజంలో కానీ కుటుంబంలో కానీ మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. నూతనంగా గృహం కానీ, వాహనం కానీ, విలువైన వజ్రాభరణాలు కానీ, విలువైన కళాఖండాలు కానీ, విలువైన వస్తువులను కానీ ఈ సంవత్సరం వీటిల్లో ఏదో ఒకటి సింహరాశి స్త్రీలు కొనుగోలు చేయడం అనేటువంటి జరుగుతుంది. కొనుగోలు చేసినటువంటి దాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. చోరభయం పొంచి ఉంది. మన అజాగ్రత్త ఉన్న చోట దొంగలు బాగా రాణించగలుగుతారు. విలువైన వస్తువులు మీ మతిమరుపు వల్ల చేజారిపోకుండా చూసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. జ్యేష్ఠ సంతానం విషయంలో గతంలో మీరు పడ్డటువంటి ఆందోళన అంతా ఈ సంవత్సరం తొలగిపోతుంది. ఇది సింహరాశి స్త్రీలకైనా పురుషులకైనా వర్తిస్తుంది. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ విషయానికి వచ్చేటట్లయితే డాక్టర్లకి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. ఇంజనీర్లు, లాయర్లు మాత్రం కొంత శ్రమ పడవలసి ఉంది. ఎంత శ్రమ పడ్డా శ్రమ అధికం, ఫలితం స్వల్పంగా ఉంది. ఇటువంటి ఇబ్బందులు జరగబోతున్నాయి. కోర్టు కేసులు కానీ మధ్యవర్తి పరిష్కారాలు కానీ ఉంటే వీలైనంత వరకు కోర్టు బయటే తేల్చుకోండి. మీకు ఈ సంవత్సరం అంత న్యాయం జరిగే అవకాశాలు కనపట్టలేదు.
కనుక వీలైనంత వరకు రాజీ మార్గంలో వెళ్ళడం అనేటువంటిది ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ మరి ముఖ్యంగా అనవసరంగా ఇగోకి పోయేటట్లయితే మాత్రం కొన్ని వ్యవహారాల్లో దెబ్బతింటారు. కనుక సింహరాశి వాళ్ళు వీలైనంత వరకు రాజీ ధోరణిని అవలంబించటం, ఈ కోర్టు కేసుల్లో, గొడవల్లో, పోలీస్ స్టేషన్స్లో కేసుల్లో, గొడవల్లో, ఇటువంటి వాటిల్లో మధ్యవర్తి పరిష్కారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి, బిల్డర్స్కి జాక్పాట్ తగిలే పరిస్థితి ఉంది. కాంట్రాక్టర్స్కి రావాల్సిన బకాయిలు వచ్చేస్తాయి. ప్రభుత్వం నుంచి చివరి రూపాయి కూడా వచ్చేస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి వాళ్ళు కోరుకున్నటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కూడా తప్పకుండా వస్తాయి. అయితే ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయంటే మే నుంచి డిసెంబర్ లోపల రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక సింహరాశి వారు మాత్రం వారు కానీ వారి జీవిత భాగస్వామి కానీ జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్దెనిమిది లోపల కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు, గండాలు, కొంతమందికి అయితే వారి వ్యక్తిగత జన్మ జాతక రీత్యా సర్జరీ పడటం, బీపీ, షుగర్ వంటి రోగాలు, రక్త సంబంధమైనటువంటి సమస్యలు, ఇటువంటి ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ సమయంలో సింహరాశి వారు ముఖ్యంగా నలభై ఐదు యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు తప్పనిసరిగా త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారక నిబంధనారు మృత్యోర్మృక్షీయ మామృతాత్ మృత్యుంజయ మహామంత్రాన్ని జపించండి. మీకు కనుక రాకపోయేటట్లయితే అన్యోన్య బ్రాహ్మణ సహాయన ఆ మంత్ర జపం జరిపించి తీర్థాన్ని తీసుకునేటట్లయితే ఈ సమస్యల నుంచి తప్పనిసరిగా బయటపడగలుగుతారు. ఇక ఈ సింహరాశి వాళ్ళకి చాలా అంశాల్లో బాగుంది. కొంత అనారోగ్య విషయాల్లో మాత్రం ఇబ్బందికరంగా గోచరిస్తోంది. సినిమా, టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, కవులు, రచయితలు, డైరెక్టర్సు, ప్రొడ్యూసర్సు వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమే. ఏ ప్రాజెక్ట్ అయినా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు ఈ సంవత్సరం సంతకం పెట్టేటువంటి ప్రతి ప్రాజెక్టులోనూ నూటికి నూరు శాతం విజయం సాధిస్తారు. ఆర్థికంగా డబ్బుకు డబ్బు, పేరుకు పేరు పుష్కలంగా లభించి తీరతాయి. కనుక ధైర్యంగా ఈ విషయంలో ముందంజ వేయవచ్చు. ఇవన్నీ సింహరాశి వాళ్ళకి అనుకూలించేటువంటి అంశాలు. ఈ సంవత్సరం అష్టమ రాహు ప్రభావం అనేటువంటిది నవంబర్ డిసెంబర్ నెలల్లో ఏర్పడబోతోంది. ఈ అష్టమ రాహువు కాస్త ఇబ్బంది పెడతారు. ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు ఆర్థికంగా మిమ్మల్ని ఎప్పటికప్పుడు మంచి స్థితికి తీసుకువెళ్తున్నప్పటికీ కూడా అష్టమ రాహు ప్రభావం వల్ల అనుకోని సంఘటనలు జరుగుతాయి. సింహరాశి రాజకీయ నాయకుల విషయంలో అయితే చాలా ఇబ్బందులు కలిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి.
రాజకీయంగా అనుకోని దెబ్బలు తగులుతాయి. అయిన వాళ్లే ద్రోహం చేస్తారు, సొంత పార్టీ వాళ్ళే ఇబ్బంది పెడతారు. ఇటువంటివి జరిగినప్పుడు తప్పనిసరిగా చండీ హోమాన్ని జరిపించండి. రాహుకాలంలో కనకదుర్గ అమ్మవారి దర్శనం చేయండి. మీ దగ్గర ఉన్నట్టు మీ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి క్షేత్రంలో శ్రీచక్ర నవావరణార్చన కానీ చండీ హోమాన్ని కానీ చేయండి. లేదా ఏది చేయలేకపోతే కనీసం రాహుకాల సమయంలో అమ్మవారిని సందర్శించి తగిన పూజాధికారులు నిర్వర్తించేటట్లయితే తప్పనిసరిగా మీరు అఖండమైనటువంటి విజయాలని సంపాదించుకోగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని సింహరాశి వారందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.